నా పేరు షంషీరుద్దీన్, షేరు అని పిలుస్తారు. ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ డిషెస్తో OLD CITY పేరుతో మనం ఒక పెద్ద రెస్టారెంట్ని లాంచ్ చేసాము. ప్లస్ మరియు ప్రొద్దుటూరులో ఇంతవరకు ఎన్నప్పుడు లే- ఎల్లప్పుడూ లేనటువంటి నహారీ అనే పాయ అనే కొత్త ఐటమ్ని తీసుకుని వచ్చినాము. అది మీరు పొద్దున ఐదున్నర గంటల నుంచి మీకు అందుబాటులోకి వస్తుంది. బలో.
నా నమస్తే అన్న, మన ప్రొద్దుటూరు పీపుల్స్కు ఒక శుభవార్త చెప్తున్నాము. కడప జిల్లాలో ఎవరు డేర్ లేని, డేర్ చేయకుండా డేర్ చేయని మనిషి ఈయననే. ఇది న్యారీ కుల్చా అనేది ప్రొద్దుటూరుకు పరిచయం చేయాలంటే ఎంతో తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టుకుంటే కష్టం ఉంది. దాని మ్యానుఫ్యాక్చరే ఫ్యాక్టరీ అది బట్టి అనేది ఎంతో మూడు రోజులు కష్టపడి చేపించిన బట్టి ఆ రోటీ మన ప్రొద్దుటూరు వాళ్ళకు, మా ప్రొద్దుటూరు ప్రజలకు పరిచయం చేపియాలనే పట్టుదలతో తెచ్చాడు. కడప జిల్లాలో లేదు సార్ ఇది పాయా రోటీ అనేది. అది మన ప్రొద్దుటూరు వాళ్ళకు పెట్టాలా, వాళ్ళకు అలవాటు చేయాలా, వాళ్ళకు చూపించాలా అన్న పట్టుదలతో ప్రయత్నం చేసి ఈ హోటల్ అనేది స్థాపించారు. ప్లస్ దాని పాటు పైన ఐస్ క్రీమ్ పార్లర్ ఉంది. ప్రజలు ఎక్కడ పోయినా six hundred seven hundred ice cream bill అవుతుంది. కానీ కపిల్స్ ఇద్దరు పిల్లలు పోతే వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ వరకు సింపుల్ ప్రైస్లో వన్ హండ్రెడ్ ట్వంటీ వెరైటీస్ ఇక్కడే తయారైనట్టు ఆ మిషనరీసు ఆ సదుపాయం కూడా మన ఐస్ క్రీమ్ పార్లర్ చేసినారు ఆయన. అదొకటి. బిర్యానీ ఎవరో మన తెలుగు సీఎంఏ ఒక డైలాగ్ చెప్పారు, ఆంధ్ర బిర్యానీ మన ఆంధ్ర బిర్యానీ గోంగూర లాంటి ఉంటుంది, అంత టేస్ట్ ఉండదు, ఒక్కసారి తెలంగాణ బిర్యానీ తిని మాట్లాడండి అన్నారు ఒక పెద్ద సీఎం గారు. ఆ సీఎం గారికి ఇప్పుడు నేను మీ ద్వారా తెలియజేస్తున్నా, ఒక్కసారి మా ప్రొద్దుటూరుకు వచ్చి మా OLD CITY హోటల్లో బిర్యానీ తినమనండి. బయట వాళ్ళకైతే బాగా ఒక ప్యాకింగ్ అనేది కడప జిల్లాలో ఎవరు ఇవ్వలేదు. పార్సల్ ఎంతవరకు బిర్యానీ పార్సల్ ఇచ్చినా కానీ కవర్లలో ఇస్తున్నారు, సిల్వర్ బాక్స్లో ఇస్తున్నారు. కానీ మా పార్సల్ బాక్స్ తీస్తే పది మంది చూడాలి ఆ బాక్స్. ఒక వెరైటీ అనేది, ఒక కొత్తదనం అనేది మేము ప్రొద్దుటూరులో పరిచయం చేస్తున్నాం.
హైజీన్గా ఉండాలి.
దాని డబ్బుల గురించి మేము ఆలోచన చేయలేదు. ఒక వెరైటీగా కొత్తగా రావాలా, మన ప్రొద్దుటూరుకు పేరు రావాలా, ఆ క్వాలిటీ, ఆ ప్యాకింగ్ బాక్సులు అన్ని వెరైటీగా తెచ్చాం. ఈరోజు బిజీ ఉన్నాం కాబట్టి తీసుకురాలేదు. రేపు నుంచి రన్నింగ్ అవుట్ సైడ్ చేస్తామన్నాడు.
ప్రజల
ముఖ్యమైనది అంటే మనకు మాస్టర్ మెయిన్, మా కుక్ మాస్టర్, మా చెఫ్, ఆయన ఏది క్వాలిటీ లేకుండా కానీ ఒప్పుకోడు. క్వాలిటీ ఉండాలా, ఆ దాని క్వాలిటీ తగ్గట్టే ఆయన వంట చేస్తాడు. షేరు అని ఆయన ధైర్యం ఇచ్చాడు, ఏం కావాలంటే తీసుకో, ఆ విధంగా నేను ఇస్తాను మీకు సరుకు. అదే ధైర్యంతో ఆయన కూడా చెఫ్ కూడా చేస్తున్నాడు. ఎన్నో ప్రొద్దుటూరులో, కడప జిల్లాలో ఆయన ఎన్నో కార్యక్రమాలు, పెళ్లి కార్యక్రమాలు చేసిన వంట మాస్టర్ ఆయన. హైదరాబాద్ నుంచి ఇక్కడ స్టే ఉండి చేయాలంటే ఆయన వీలు కాదు. అయినా షేరన్న ప్రేమతో, షేరన్న మీద ప్రేమతో మూడు నెలలు నాలుగు నెలలు ఉండి ఈ హోటల్కు డెవలప్ చేసి ఆయన అసిస్టెంట్కు పెట్టి చేయాలనే ధైర్యంతో ఆయన వచ్చి నిలబడినాడు ఆయన టీంతో. స్వీట్ అంటే ప్రొద్దుటూరులో ఒక సేమ్యాలు, ఒక పాయసము, ఒక కేకు, ఒక పాలకోవా, ఒక తంగడపల్లి మైసూర్ పాకే తెలుసు ప్రొద్దుటూరు ప్రజలకు. అన్న ఏం చెప్పాడంటే ప్రొద్దుటూరులో హైదరాబాద్ స్వీట్స్ వెరైటీస్ మనం ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులో చేయాలి సింపుల్ ప్రైస్లో. Each ninety rupees, one twenty రూపీస్తో one hundred twenty varieties తెచ్చారు స్వీట్స్. ఇదే చెఫ్ తయారు చేస్తున్నారు.
హలీము,
హలీం ఒకటి, ఇది డబల్ కా మీఠా, గాజర్ కా హల్వా, కుర్బానీ మీఠా, లబడి, ఇవన్నీ వన్ ట్వంటీ వెరైటీస్ ఉన్నాయండి మన దగ్గర.
కుర్బానీ.
ఎవరైనా వచ్చి ఆర్డర్ తీసుకోవచ్చు, ఒకసారి వచ్చి టేస్ట్ చూడొచ్చు.
ఒకసారి ఆలకించండి.
మన ప్రొద్దుటూరులో మన OLD CITY హోటల్ ప్రఖ్యాత ఏమంటే ఫోర్ ఫోర్ డిషెస్ ఒకటే బిల్డింగ్లో. ఒకటి మంది, ఒకటి బిర్యానీ హౌస్, ఒకటి చైనీస్ ఫుడ్, ఒకటి ice cream parlour, food court. ఏం తినాలన్నా ఏం కోరిక ఉన్నా ఎక్కడైనా టాప్ లేకపోతే సరిపోతుంది. ఐస్ క్రీమ్ తిన్న వాళ్ళు ఐస్ క్రీమ్ తినొచ్చు, ఫుడ్ కోర్ట్లో తినాలంటే వెజ్లో తినాలంటే వెజ్లో తినొచ్చు, చికెన్ మంది తినొచ్చు, మటన్ మంది తినొచ్చు, చికెన్ బిర్యానీ తినొచ్చు, మటన్ బిర్యానీ తినొచ్చు. ఓకేనా?
ప్రజలకు, భోజన ప్రియులకు మా ఆహ్వానం, రండి.
ఆహ్వానం. ప్రొద్దుటూరు టౌన్లో రా రాజీవ్ సర్కిల్, ఎంఆర్ఓ ఆఫీసు, ఈ ఫైర్ ఆఫీస్ ఎదురుగా ఆపోజిట్లో OLD CITY అనే హోటల్, గ్రాండ్ హోటల్ ఇక్కడ స్థాపించబడింది. వచ్చి మీరు ఆస్వాదించి తిని టేస్ట్ చూసి చెప్పగలరు.